హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన channel నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు మనిషికి శాపం. పట్నం వెళ్ళిన తన కొడుకు ప్రతాపుడు చీకటి పడిన తర్వాత కానీ రాడనుకున్న అతడి తల్లి జయమ్మ సూర్యాస్తమయం కాకుండానే తిరిగి రావడం చూసి ఈరోజు అరటిగెల త్వరగా అమ్ముడుపోయినట్లుంది అన్నది. ప్రతాపుడు కష్టజీవి. ఇంటి వెనక మురుగునీరు పారే చోట అరటి మొక్కలు నాటాడు. ముదిరిన అరటిగెలలు పట్నం తీసుకువెళ్లి సంతలో అమ్మితే ఎంత లేదన్నా గెలకు వంద రూపాయలు వస్తాయి. ప్రతాపుడు భార్య విమల భర్త కోసం మంచినీళ్లు తీసుకువచ్చి పిల్లల బడి జీతాలు రేపే కట్టాలట అన్నది. అలాగా ఎన్నో నెలలు కష్టపడి పెంచిన అరటిగెల అమ్ముడిపోయినా ఆ డబ్బు అనుభవించే ప్రాప్తం లేని బతుకు అంతా నా కర్మ అని విసుక్కుంటూ అరటిగెల అమ్మగా వచ్చిన డబ్బు విమల చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు ప్రతాపుడు. అంతలా చిరాకు పడితే ఎలారా అన్నది జయమ్మ. లేకపోతే నాన్న చేసిన పనికి ఆనందపడాలా అన్నాడు ప్రతాపుడు కోపంగా. ఆ మాటలకు జయమ్మ తెల్లబోతూ, పదేళ్ల క్రితం పోయిన మీ నాన్నను ఇప్పుడు ఆడిపోసుకుంటున్నావు దేనికి అని అడిగింది. ప్రతాపుడు కొద్దిసేపు మౌనంగా ఊరుకొని, అమ్మా జరిగిందేమిటో నీకు తెలియంది కాదు. నాన్న స్నేహితుడు నరసింహం పదిహేనేళ్ల క్రితం ఇక్కడి పొలాలు అమ్మేసుకుని పట్నంలో వ్యాపారం పెట్టి నాన్నను కూడా రమ్మన్నాడు. నాన్నకు పుట్టి పెరిగిన ఊరును వదలడం ఇష్టం లేదు. ఇప్పుడు మనకు మిగిలింది నాలుగు ఎకరాలు. దాని మీద వచ్చే ఆదాయంతో ఐదుగురు బతకాలి. నాన్న కూడా వ్యాపారంలో దిగితే ఎంత బాగుండేది అన్నాడు. దానికి జయమ్మ నిట్టూర్చి, బాగుంది, ఆ పైవాడు ఎవరికి ఎంత రాస్తాడో అంతే దక్కుతుంది అన్నది. అలా వేదాంతం చెప్పకు. ఆ నరసింహం కొడుకు గోవిందం నాయుడు వాడే ఎంత సుఖంగా ఉన్నాడు. పట్నానికి మన ఊరుకు మధ్య ఉన్న అడవిలోని ఋషీశ్వరుని దర్శించడానికి గుర్రపు బగ్గీలో వెళుతూ నడిచి వస్తున్న నన్ను బగ్గీలో ఎక్కించుకున్నాడు. వాడి వైభోగం చూస్తుంటే నా గుండె రగిలిపోతుంది అన్నాడు ప్రతాపుడు కోపంగా. కొడుకు కోపం చూసి జయమ్మ మారు మాట్లాడడం లేదు. ఆ రాత్రి విమల, మీరు కూడా వెళ్ళి ఆ ఋషీశ్వరుణ్ణి చూడకూడదా? ఆయన కనుకరిస్తే మన జీవితాల్లో ఏమైనా మార్పు రావచ్చు అన్నది భర్తతో. భార్య సలహా నచ్చిన ప్రతాపుడు ఆ మర్నాటి ఉదయాన్నే ఋషీశ్వరుడు ఆశ్రమానికి వెళ్ళాడు. ఋషీశ్వరుడు ప్రతాపుడిని చూస్తూనే, ఏం నాయనా అలా విచారంగా ఉన్నావు అని అడిగాడు నవ్వుతూ. ప్రతాపుడు తన పరిస్థితిని చెప్పుకొని, మీ భక్తుడు గోవిందం ఒకప్పుడు మా ఊరివాడే. ఆయన తండ్రి అతడికి లక్షల ఆస్తిపాస్తులు ఇచ్చాడు. మా నాన్న నాకు ఇచ్చింది ఏ పాటి? నాకు నా జీవితం మీద రోత పుడుతున్నది అన్నాడు ఆవేశంగా. ఋషీశ్వరుడు చిన్నగా నవ్వి, జీవితంలో హెచ్చుతగ్గులు సహజం, కాలప్రవాహంలో మార్పులు అనివార్యం. అయినా మీ నాన్నగారు ఇచ్చిన తరగని ఐశ్వర్యాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. అదే నీ ఆరోగ్యం. నువ్వు కష్టపడతావు, కడుపు నిండా తింటావు, ఇంట్లో అందరూ నిన్ను అభిమానిస్తారు. దానికి మించిన భాగ్యం లేదు. అయినా నీలో ఈ అసంతృప్తి నీ మిత్రుణ్ణి చూసే కదా కలిగింది. అంతకుముందు సుఖంగానే ఉన్నావు. నిజానికి అతన్ని గురించి తెలుసుకుంటే నీలో అసూయ కారణంగా కలిగిన అసంతృప్తి కలిగేది కాదు అన్నాడు.
గోవిందం భోగభాగ్యాలతో హాయిగా ఉన్నాడు. అతడికేం కొరత అని అడిగాడు ప్రతాపుడు. అయితే విను, గోవిందంలో ఐశ్వర్యం తెచ్చే అన్ని వ్యాధులు ఈ వయసుకే తిష్టవేశాయి. కోట్లు ఉండి ఏం లాభం? తీపి తినాలంటే చక్కెర వ్యాధి, ఉప్పు తినాలంటే రక్తపు పోటు, నాలుగు అడుగులు వేయనీయకుండా ఆయాసం, వీటికి తోడు వ్యాపారంలో తట్టుకోలేని పోటీ నిద్ర లేకుండా చేస్తుంది. పనుల కోసం, మనశ్శాంతి కోసం తరచూ ఇక్కడికి వస్తుంటాడు అన్నాడు ఋషీశ్వరుడు. అలాగా అంటూ ఆశ్చర్యపోయాడు ప్రతాపుడు. ఋషీశ్వరుడు ఒక క్షణం ఆగి, కావాలంటే నిన్ను క్షణాల్లో కోటీశ్వరుని చేయగలను. ప్రశాంతమైన ఎప్పటి జీవితమే చాలు. మనశ్శాంతి లేని కోటీశ్వరుడి జీవితంలో కావాలో నువ్వే నిర్ణయించుకో అంటూ ప్రతాపుడు తల మీద చేయి పెట్టాడు. ఆ వెంటనే ప్రతాపుడికి కళ్ళు మూతలు పడినాయి. ప్రతాపుడు బ్రహ్మాండమైన భవనంలో హంసతూలికా తల్పం మీద పడుకొని ఉన్నాడు. ఇంటి నిండా సేవకులు, ఎదుట పళ్ళు పంచభక్ష పరమాణాలున్నాయి. అయినా ప్రతాపుడు ఆయాసంతో లేవలేకపోయాడు. సేవకులను గట్టిగా పిలవడం కూడా సాధ్యపడలేదు. అతి ప్రయత్నం మీద లేచి కూర్చొని నేల మీద కాలు మోపి ముందుకు అడుగు వేయబోయిన వాడిలాగే పడిపోయాడు. అలా పడిపోయిన వాడు భార్యను తల్లిని పిలిస్తే వాళ్ళు సేవకులను పిలవసాగారు. ఆ వెంటనే ప్రతాపుడు వద్దు వద్దు, నాకు ఈ జీవితం వద్దు అని అరుస్తూ కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఋషీశ్వరుడు మందహాసం చేస్తూ అతడికి కనిపించాడు. నా కళ్ళు తెరిపించారు స్వామి, కోటీశ్వరుడి బాధలు నాకు వద్దు. నన్ను కంటికి రెప్పలా చూసుకునే భార్య, ముత్యాలాంటి ఇద్దరు పిల్లలు, నా మీదే ప్రాణాలు పెట్టుకుని బతికే తల్లి, నాకేం లోటు అన్నాడు ప్రతాపుడు. సంతోషం నాయన, తృప్తి, ఆరోగ్యం, ఆనందం ఇవి మనిషికి చాలా ముఖ్యం. అవి ఉంటే కోట్ల రూపాయలతో పని లేదు. మరొక సంగతి, మనిషికి అసూయ శాపం లాంటిది. నీ మిత్రుడు గోవిందంను చూశాకే నీలో తలెత్తింది, అసంతృప్తికి లోనైనావు. ఇప్పుడు ఇది తొలగిపోయింది. ఇక నీ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది, వెళ్ళిరా అని ఆశీర్వదించాడు ఋషీశ్వరుడు. ప్రతాపుడు ఋషీశ్వరుడి పాదాలకు నమస్కరించి సంతోషంగా ఇంటి తిరిగి ప్రయాణం అయ్యాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన channel సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.